హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Jyothi's kitchen. ఈరోజు మనం చేసుకోబోయే వంట గోంగూర మటన్ అండి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను, నోట్ చేసుకోండి. ఒక అరకిలో మటన్, ఒక పావు కేజీ గోంగూర, దానిలో కావాల్సిన ఉప్పు, పసుపు, ఆయిలు, కారం. అలాగే దీనిలోకి ఏంటంటే అండి, పచ్చి టమాటాలు తీసుకున్నానండి. పచ్చివి తీసుకోండి, అది బాగుంటుంది. పచ్చి టమాటాలు రెండు, కొంచెం కొత్తిమీర, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు తరుగు, రెండు స్పూన్లు పచ్చి కొబ్బరి, అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక స్పూను, కొంచెం కరివేపాకు. మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి వంట. ముందుగా కళాయి కుక్కర్ తీసుకుందామండి. కుక్కర్ తీసుకొని స్టవ్ వెలిగించి కుక్కర్లో మనం మటన్ వేసుకుందాం అండి. మటను ఒక స్పూన్ ఉప్పు కొంచెం వేసుకోండి, ఒక స్పూన్ ఆయిల్, అలాగే ఒక అర స్పూన్ పసుపు. ఇప్పుడే మనం పచ్చివి టమాటాలు వేయాలండి. ఆ టమాటాలు వేసి ఆ వాటరే సరిపోయిద్ది మనకి. నాలుగు విజిల్స్ వచ్చిందాక మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, మనం నాలుగు విజిల్స్ వచ్చేలోపు చిన్న పని చేసుకుందాం ఇటు గోంగూరకి. మనం ఇంకో పని ఏంటంటే గోంగూర తీసుకొని ఉడికించుకుందామండి. ఎందుకంటే మనకి కూరలో ఆలోచన వేసుకుంటే కాడలు కాడలుగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ ఎక్కువ వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం. పచ్చిమిరపకాయ అయితే బాగుంటుంది. ఈ రెండు వేసుకొని మనం వండుకుందాం. అది ఒక ఐదు నిమిషాలు వండేద్దాం. ఈలోపు మటన్ విజిల్ వచ్చేలేకి గోంగూర అయిద్దండి. ఒక ఐదు నిమిషాలు. గోంగూర అండి మూత పెట్టుకోకుండా ఉండాలండి. మూత పెట్టుకోకుండా వండితే ఏంటంటే గ్రీన్గా కనిపించిద్ది మనకి, లేదంటే కొంచెం కలర్ మారినట్టు ఉంటుంది. మనం చూడంగానే తినాలనిపించాలంటే మనకి కలర్ బాగుండాలి కదా. గోంగూర ఉడికిందండి. గోంగూర పక్కన పెట్టుకుందాం తీసి. ఇవి నాలుగు విజిల్స్ అయినాయండి. మనం కుక్కర్ కూడా ఆపేసుకుందాం. కొంచెం ఇది ప్రెషర్ పోయింది, ఒక ఐదు నిమిషాలు ఆగుదాం.
స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్దండి, మటన్ కదా, నీసు వాసన లేకుండా ఉంటుంది. ఒక వంద గ్రాములు వేసుకోండి. ఆయిల్ వేడెక్కేలోపు ఓకే, వేడెక్కిందండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు ఇవి బాగా వేయించుకున్నాం. ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు మనం స్టవ్ సిమ్ చేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక చిటికెడు పసుపు వేద్దాం. ఎక్కువ వేసుకోమాకండి, ఇందాక వేసుకున్నాం కదా మనం, ఒక చిటికెడు చాలు. ఇప్పుడు మనం కుక్కర్ ప్రెజర్ పోయిందని చూద్దాం. ఓకేనండి, ప్రెజర్ కూడా పోయింది. చూసారండి వాటర్ ఎలా వచ్చినాయో. మనం వాటర్ వేసుకునే పని ఉండదు, ఇంకా ఈ వాటర్ సరిపోతుంది మనకు. ఇప్పుడు ఇది టమాటా, ఇది మటన్ ఉడికించుకున్నాం కదండి, అవి వేసేద్దాం. ఇప్పుడే కారం వేసేసుకుందామండి. ఇప్పుడే కారం వేసుకుందామండి. రెండు స్పూన్లు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసాం కదా, మీరు కారం సరిపోయి చూసి వేసుకోండి.
ఉప్పు లాస్ట్లో వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే కొంచెం తొందరగా ఉడకదు. ఇందాక కొంచెం వేసాం కదా, దాంతో సరిపోయింది. ఇలా ఒక పది నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలండి. మనం మూత పెట్టేసుకుందాం. పోయిందండి. ఇప్పుడే మనం కళ్ళుప్పు సరిపోయినంత వేసుకుందాం అండి. కూరకు కూడా నేను వేసేసాను. ఇప్పుడు మనం ఇది మెదుపుకుందామండి. గోంగూర మెదుపుకోవటం అయింది కదండి. ఇప్పుడు కూర కూడా దగ్గర పడింది మనకి. ఇప్పుడు గోంగూర వేసుకుందామండి. గోంగూర వేసుకొని అవి కలిపేదాకా కలుపుకుందాం, కలిసేదాకా. కొంచెం వాటర్ వేసుకుందామండి, మనకి అడుగు పట్టకుండా ఉడికిద్ది. గోంగూర కలిపాం కదా, ఆ కలిపిన గిన్నెలో వేసుకుందాం కాస్త. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇలాగే ఒక పది నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా. ఈలోపు మనం ఈలోపు మనకు ఆ కూర రెడీ అయ్యేలోపు అండి, దానిలోకి రైసు, కొబ్బరి పాల రైస్ అండి. దానికి కావాల్సినవి చెప్తాను, నోట్ చేసుకోండి. ఒక కిలో బావు రైస్ తీసుకున్నానండి నేను. దానికి రెండు కొబ్బరికాయల పాలు తీసుకున్నాను. కొబ్బరికాయ మిక్సీకి వేసి బాగా అవి కొంచెం నీళ్ళు వేసి తీస్తే ఇట్లా వస్తాయండి. ఆ పాలు తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, రెండు చెక్క, రెండు యాలకులు, ఒక ఆకు, ఒక స్టార్ మొగ్గ, రెండు అనాస పూలు అండి. చిన్నవి ఒక ఐదు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క తురుము, దానిలో ఒక ఉప్పు. మనం ఇది నెయ్యితోటే చేసుకోవాలండి. నెయ్యి, ఒక కప్పు దోరే టమాటాలండి. మనం ఈలోపు కొబ్బరి రైస్ చేసుకున్నారండి.
స్టవ్ వెలిగించుకొని వెల్లడి గిన్నె పెట్టుకోవాలండి. నేను అలాగే పెట్టేశాను. పెట్టేసుకున్నాను అండి. ఒక ఐదు ఆరు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అంటే మీరు తినేదాన్ని బట్టి, సరిపోయేదాన్ని బట్టి వేసుకోండి. ఖచ్చితంగా కొలత కావాలంటే ఒక ఐదు స్పూన్లు వేసుకోండి. ఈలోపు అది వేడెక్కిద్ది. నెయ్యి కదా తొందరగా హీట్ ఎక్కిద్ది. మనం కలుపుకున్నాం ఎమ్మటిని. ఇప్పుడు అల్లం తురుము, వెల్లుల్లి రెబ్బలండి. ఇది వేగాక టమాటా అండి. టమాటా మగ్గటానికి కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం సేపు అవి మూత పెట్టి మగ్గ పెట్టుకుందాం. కలుపుకుంటూ ఉండాలన్నాను కదండి. ఒక ఐదు నిమిషాలు అయింది. కలిపితే ఏంటంటే గోంగూర కదా కొంచెం అడుగు పట్టుకుని ఉండిద్ది. ఓకే, టమాటా ఓకే మగ్గింది. మనం ఇప్పుడు హైలో పెట్టేసుకుందాం. ఇవి టమాటా నలప మాకండి, అవి అలాగే ఉండాలి. మనం ఇప్పుడు కొబ్బరి పాలు కొలుసుకుందామండి. ఈ చెంబుతోటి చెమ్మున్నర బియ్యం అనుకోండి, చెమ్మున్నర వేసుకోండి. నేను అలాగే ఇప్పుడు తీసుకున్నాను. వచ్చేసినాయి కదండి. మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం ఇవి. ఈ వాటర్లోని కొంచెం సరిపోయేంత ఉప్పు వేసుకుందాం. ఇందాక టమాటా మగ్గటానికే కదా వేసుకుంది.
సాల్ట్ వేసుకున్నాం కదండి, ఒకసారి తిప్పుకొని ఇవి మరిగేటప్పుడు కొంచెం మీరు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. ఒక ఐదు నిమిషాలు మరుగుతాయి. ఒక ఐదు నిమిషాలు పెట్టి హైలోనే ఉంచుదామండి. మూత పెట్టేద్దాం, చూద్దామండి. ఇదిగో ఎసరు వచ్చింది కదా, ఐదు నిమిషాల తర్వాత. ఓకే, ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. శుభ్రంగా నీళ్ళు తీసి పెట్టుకున్నానండి నేను. ఇవి నానితే బాగుంటాయండి, ఒక గంట ముందు నానబెట్టుకోండి. వేసుకున్నాం కదండి, కలిపేసుకొని ఇప్పుడు సాల్ట్ చూసుకుందామండి. ఇందాక సాల్ట్ వేసాం కదా, సరిపోయిద్దో లేదో. సరిపోయిందండి. ఇప్పుడు మనం అన్నం ఉడకబెట్టిన దాకా హైలోనే ఉంచుదాం. ఒక ఐదు నిమిషాలకు వచ్చేసిద్ది. చూద్దామండి, ఉడికి వినపడుతుంది నాకు. ఓకే, అది చూసారా, ఇలా రెండు నిమిషాలు మూత తీసి వండుకుందామండి. చూసారా, గ్రీన్ టమాటా తీసుకునే లేక మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది. రెండు నిమిషాలు ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు సిమ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచితే అన్నం దమ్ అయిపోయిద్ది. చూద్దామండి గోంగూర. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. మనకి కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందాక పచ్చి కొబ్బరి చూపించాను కదండి, అది మీ ఇష్టం, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే మీరు అవాయిడ్ చేయొచ్చు. ఒక రెండు స్పూన్లు పచ్చి కొబ్బరి. అది ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆ వేడికి మగ్గిద్ది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉంచేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూద్దామండి, పచ్చి కొబ్బరి వేసాం కదా, ఐదు నిమిషాలు అయింది. ఎన్ని ఐదు నిమిషాలు అంటే మొత్తం ముప్పై నిమిషాలండి. మనం ఒకసారి కలుపుకుందాం కూర. అయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం లాస్ట్గా. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అయిపోయింది మటన్ గోంగూర.
ఇది కూడా అయిపోయిందండి. ఇలా గింట పెట్టామంటే టైట్గా వెళ్ళిద్ది, అప్పుడు అన్నం మనకి దమ్ము అయినట్టు అర్థమైద్దండి. అది చూసారా? ఇప్పుడు ఇన్ని కూడా కొత్తిమీర చల్లుకుందాం మనం. మూత పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఆగి మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేస్తాం. అంతేనండి, మటన్ గోంగూర కొబ్బరి పాల రైస్. ఓకే, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి.